ఏ కొత్తగా వచ్చారమ్మా ఇటు మీరు మీరు కొత్తగా జాయిన్ అయ్యారమ్మా. రండి.
వచ్చినాయి ఏమన్నా?
రాలేదండి, మా అమ్మాయి చిన్న అమ్మాయి రాలేదండి,
తల్లికి వందనం. ఏంటి కారణం?
తెలియదండి. పదివేలే వచ్చినాయి.
పదివే వేసారు, వస్తుందిలే, బ్యాలెన్స్ రావాలి, మూడు వేలు వస్తుంది.
ఇలా ఆయన గారు చనిపోయారు సార్ నాలుగు సంవత్సరాలు.
చిన్న చిన్న పిల్లలు ముగ్గురు
ముగ్గురు పిల్లలు సార్. పెన్షన్ కూడా లేదు సార్, అద్దెంట్లో అద్దెంట్లో ఉంటున్నారు.
పెన్షన్ రెండు నెలల్లో ఓపెన్ అవుద్ది, పెట్టేస్తాను పెట్టేస్తాను. ఏ ఇల్లుకి పెట్టుకోలేదు ఇదివరకు, ఇప్పుడు పెట్టుకుంది రెండు నెలలు ఇల్లుకి కూడా వస్తుంది. అప్లికేషన్ వారం రోజుల్లోపు వస్తుంది సచివాలయం.
ఈ పని కూడా బది- మున్సిపాలిటీ బదిలీ పని చేస్తాం.
మున్సిపాలిటీలో బదిలీగా చేస్తున్నాం చేస్తున్నాం సార్.
చేస్తున్నావా? చేసుకో, పర్వాలేదు, చేసుకో, దానికి ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. యాప్ ఓపెన్ అయినప్పుడు ఇల్లుకి పెట్టుకో, ఇల్లు అందరు హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు వస్తుంది, ఇంటికి ఇబ్బంది ఏం లేదు. పెన్షన్ ఓపెన్ అవుతుంటే పెట్టిస్తాను, పెన్షన్ ఓపెన్ అవుతుంది.
పైన
ఓకే.
అప్పుడా అప్పుడా
చదువుకుంటున్నారు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనా?
చిన్న చిన్న
తల్లికి వందనం పడిందా? పడిందా? ముగ్గురికి ముగ్గురికి పడిందా?
ఏమండి, బాబుకి పెన్షన్ రావాలి, కొంచెం మైండ్ లైన్ సరిగ్గా ఉంటుందండి.
సర్టిఫికేట్ సర్టిఫికేట్ రాయించారా?
రాయించు
ఉందా సదరణ?
సదరం లేదంటే పెట్టించాలండి.
సదరం
మరి పెట్టండి, స్లాట్ ఓపెన్ అవుద్ది, సదరణ పెట్టుకోండి ముందు. సర్టిఫికేట్ అయితే ఓపెన్ అయినప్పుడు చేయించండి. కొత్త పెన్షన్లు ఓపెన్ అవుతాయి ఇప్పుడు ఒక రెండు నెలల్లో, రెండు నెలల్లో ఓపెన్ అవుతాయి, అసెంబ్లీ ఉంటుంది. మరి వెంటనే ఏమ్మా ఏంటి మీ అమ్మాయా? ఏం వస్తున్నాయి మీకు?
పింఛను వస్తుంది. ఇల్లు లేదు సార్, అందుకే అద్దె అద్దెకున్నాం.
ఇల్లు లేదా? కొత్త ఇల్లు పెట్టుకోండి, వారం రోజుల్లోపు యాప్ ఓపెన్ అవుతుంది సచివాలయంలో, వారం వారం పది రోజుల్లోపు ఓపెన్ అవుతుంది, పెట్టుకోండి. రెండు సెంట్లు లేదంటే అక్టోబర్లో ఇస్తారు. ఇల్లు లేకుండా ఎవరు ఉండరు, అన్ని మార్చి లోపు అన్ని కంప్లీట్ అవుతాయి.
సరే.
పాత వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ కడుతున్నారు, బోలంత స్థలం ఉంది. మా అయితే రెండు మూడు వేల మంది ఉంటారు అంతే ఏలూరు నియోజకవర్గంలో అందరికి కూడా ఇస్తారు. తల్లికి వందనం పడిందా?
పిల్లడు చిన్న పిల్లడు సార్, ఇంకేం ఈ పిల్లడు పడింది అంటే మా చిన్నాన్న కూతురు ఈ అబ్బాయి వికలాంగుల పిల్లాడు సార్.
పాపకు పడిందా? పడింది. యూనిఫామ్ ఎక్కడ కూతురు ఇదే సర్టిఫికెట్ రాయించారా?
పింఛన్ వస్తుంది సార్, హాస్పిటల్ చూపించుకో చూపించుకున్నాం.
హాస్పిటల్ చూపించారు. ఎక్కడ చూపిస్తున్నారు?
రవీంద్రనాథ్ హాస్పిటల్ అంటే ఫిట్స్ వస్తుంది సార్ మధ్య మధ్యలో, అందుకని చూపించుకుందాం అని మంచి హాస్పిటల్.
ఎక్కడన్నా తీసుకెళ్దామని నేను చెప్తాను. ఇగో కమలి, దీన్ని రాసుకో, ఇల్లు ఫోన్ నెంబర్ ఇది రాసుకో. ఎక్కడ ఇల్లుకి పెట్టుకోండి మీరు. అంటే మీకు ఇదివరకు దాన్ని ఉన్నప్పుడు పెట్టుకుని ఉండరు. హండ్రెడ్ పర్సెంట్ ఒక వారం పది రోజుల్లోపు యాప్ అవుద్ది, అందులో పెట్టుకుంటే అవ్వకపోయినా అక్టోబర్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏలూరులో రాయించి చెప్తాం.
ఏమైనా సమస్యలు ఉంటే అన్నయ్యకి చెప్పండి.
ఉపయోగం ఉండదు, కాలువలు తీయటం వల్ల ఉపయోగం మీరు అనేది తెలిసిందా? శుభ్రంగా మరి మీరు పని ఎక్కువ మంది వర్కర్లు కూడా పెడతారు, శుభ్రంగా చేయండి. మరి మీతోనే అంతా ముడిపడి ఉంది. శ్రమ అనుకోకుండా ఇసుక అనుకోకుండా మీరు రోజు చేయాలి. ఒకరోజు ఒకరోజు తీయకపోయినా ప్రజలు ఇబ్బంది పడతారు. వంద రోజులు చేసిన పని ఒక రోజులో చేయట్లేదండి అని వేస్తారు, అంతేనా? కాబట్టి మరి నిరంతరం మరి మీరు అందరూ కూడా ఓకే చెప్పండి. మరి మీరు చెప్పండి, అంతా పరిపాలన బాగుందా లేదా ఏంటి? మీకు మీకు రేషన్ వస్తుందా? పిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లికి వందన విషయంలో కానీ గ్యాస్ బండ్ వస్తుందా? డబ్బులు పడినాయా? ఒకటి ఒకటి పడితే రెండు మూడు పడతాయి పడతాయి.
ఒక పండగ పడింది, ఒక పండగ పడలేదు పడలేదండి.
మీరు మూడోది కూడా తీసుకుని పడతాయి, రెండు మూడు కూడా పడతాయి. ఒకటి పడితే పడినట్టే. అది రాసు. రెండు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు రాసుకో. కరెంట్ ఉందంటే
వెయ్యి Sir sir
చాలు చాలు. ఏం చదువుతున్నారు? జాయిన్ చేయాలి.
ఇతనికి మెడికల్ అన్ఫిట్, ఆ గవర్నమెంట్ జాబ్ వాళ్ళ కొడుకుకి అది చేయలేకపోతున్నారు.
ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మెడికల్ అవును సార్, ఐదు సంవత్సరాలు సర్వీస్.
ఏదమ్మా సర్వీస్ ఉందా మీకు? వాలంటీర్ రిటైర్మెంట్ పెడతారండి?
లేదండి, పిల్లడికి ఉద్యోగం ఇవ్వాలండి.
హెల్త్ బాగాలేదంట.
మీరు ఏ ఏ ఉద్యోగం మీరు చేస్తుంది?
నేను మెకానిక్ అండి, ఆర్టీసీ.
ఆర్టీసీలో మళ్ళీ మీకు మీ
ఐదు సంవత్సరాలు
పిల్లడికి అవును సార్,
అబ్బాయికి వేయాలి,
ఐదు సర్వీస్ ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉండగా ఆ కొడుకు అది గవర్నమెంట్ ఈయన రిఫర్ చేస్తారు, కానీ గవర్నమెంట్లోకి మీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మీరు
వేస్తారు. మీరు అది పెట్టారా?
పెట్టాను
తెచ్చుకోవాలి.
మీరు అప్లికేషన్ పెట్టారా?
పెట్టానండి.
పెట్టారా ఆల్రెడీ? మీ అర్జీ ఇదా?
అవును సార్, ఒకసారి వచ్చానండి అక్కడికి రామదాస్.
ఇది ఉంచేయండి. తర్వాత మీరు ఏంటనే చెప్పండి. పువ్వుల సంగతి తర్వాత. ఏంటంతా బాగానే ఉందా?
కానీ
ఏంటి మీకేం వస్తున్నాయి? మీకేం వస్తున్నాయి?
ఏం వస్తుందండి, బియ్యం వస్తుంది, రేషన్ వస్తుంది, అన్నీ
వస్తున్నా. పెన్షన్ వస్తుందా?
పెన్షన్ కూడా.
ఓకే, సంతోషంగా ఉన్నారా? ఓకే, పుచ్చుకోండి. అటు చూడండి, ఇదివరకు ఇప్పటికి తేడా ఉందనేది మీకు తెలుస్తుందా? శుభ్రంగా. ఏంటి పెన్షన్ వస్తుందా? వస్తుందా? రేషన్ తీసుకుంటున్నావా? సంతోషంగా ఉన్నావా? నవ్వుతున్నావు అంటే సంతోషంగా ఉంటావు. అటు చూడు.
వీళ్ళ అబ్బాయి అప్పుడు ఎస్సీ లోన్ పెట్టాడనే మనం చేపిద్దామని చెప్పాము.
అంటే ఆ లోన్లు, రోడ్లు శానిటైజేషను వచ్చే సంవత్సరానికి ఇబ్బంది ఉండవు.
కొద్దిగా ఆగినాయి కాబట్టి ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ అడిగి చేపిద్దాం.
ఫస్ట్ ఇయరే కాబట్టి కొంచెం వాటి మీద కంటే వీటి మీద ఇది అనేది ఇచ్చేస్తాం.
ఇచ్చారు సార్, మాకు ఇచ్చారు ఆల్రెడీ.
ఇచ్చారా?
గురుగారు ఇచ్చారు.
ఏం చదువుతుంది పాప? బాగా చదువుతున్నావా? నీకు పడిందా తల్లికి వందనం వేశారా గవర్నమెంట్ వాళ్ళు? లేదా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే?
అమ్మాయి సెక్రటరీ అండి, సచివాలయం సచివాలయం సెక్రటరీ.
సరే, సెక్రటరీ. ఓకే అమ్మా, ఏంటి అన్నీ బాగానే ఉన్నాయా? గ్యాస్ వస్తున్నాయా? వస్తుందా? రేషన్ వస్తుందా? అంతా ఇంట్లో పిల్లలు ఉన్నారా? పడిందా తల్లికి వందనం? అన్నీ పడినాయి, అంతా లాటరీ, అందుకని నవ్వుతున్నారు. హ్యాపీ. ఓకే, జాబ్ చేస్తున్నారా? ఎక్కడ ఎక్కడైనా? హైదరాబాదా? Post office. Okay, అంతా హ్యాపీనా? బాగానే ఉందా? ఓకే, స్థలానికి పెట్టుకో, ఇస్తారు డెఫినెట్గా. కొత్తది ఒక వారం రోజుల్లోపు పది రోజుల్లోపు ఓపెన్ అవుతుంది. కొత్త స్థలానికి పెట్టుకో, మన వాళ్ళు చెప్తారు వచ్చినప్పుడు పెట్టుకో. లేకపోయినా అక్టోబర్లో మన దగ్గర ఒక సెంట్ వస్తే, ఇప్పుడు ఆన్లైన్ చేయించుకుంటే రెండు సెంట్లు కాబట్టి దానికి పెట్టండి, కుదిరితే అది, లేకపోతే ఇంకోటి. ఇప్పుడు నేను మారుస్తాను, అసలు స్థలం లేని వాళ్ళు ఎవరో ఉంటారు డెఫినెట్. ఓకే, పెట్టుకోండి. మీ మీ అభిప్రాయం చెప్పండి, పర్లేదు, విమర్శ ఉన్నా పర్వాలా, ఇది ఉన్నా పర్వాలా.
విమర్శ ఏం లేదు కానీ పోయినసారి మాకు ఇల్లు రాలేదని అక్కడ నమస్తే గుర్తుపెట్టారా చైతన్య?
ఇల్లు రాలేదు పెట్టుకో, ఇప్పుడు ఇప్పుడు పెట్టుకోండి.
ఈ సంవత్సరం అదొకటి.
ఇప్పుడు ఆ ఇల్లు లేని వాళ్ళు ఎవరో ఉండరు. గతంలో ఇల్లు వచ్చినా ఓన్లీ స్థలమే వచ్చింది. ఆ స్థలాలతో పాటు మీ ఇల్లు కూడా కట్టించి ఇచ్చేస్తాం. మీకు ఒక వారం పది రోజుల్లోపు ఓపెన్ అవుతుంది. ఇది అక్కడ పెట్టుకోండి. అవ్వకపోయినా అక్టోబర్ నెల ఆఖరికి మనకి దాంట్లో మిగిలినవన్నీ ఇచ్చేస్తాం. ఏలూరు నియోజకవర్గంలో పెద్దగా ఎక్కువ మంది ఏం లేదు, నాకు తెలిసి ఒక ఐదు వేల మందిలోనే ఉంటారు. అయితే హైయెస్ట్ ఐదు వేల స్థలాలు మనకు ఉన్నాయి. డెఫినెట్గా అలాట్మెంట్ చేస్తాం.
సార్ నా పేరు కిషోర్ అండి.
చెప్పండి.
మాకు తొలి అడుగులో కొద్దిగా మంచి హెల్ప్ చేసి పెడతారు. ఈ రోడ్డు డౌన్ అయిపోయింది సార్, నీళ్ళు కూడా నిలిచిపోతుంది సార్, దానికోసం కొద్దిగా చేయండి.
అలాగే నేను నోట్ చేస్తాను.
ఫస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ నుంచి ఎమ్మెల్యే అసలు ఈ రోడ్డుకి రాలేదు సార్. మీరు వచ్చి మాకు హ్యాపీ.
మళ్ళీ వచ్చేసరికి మీకు రోడ్డు వేస్తా.
అదే ఓకే సార్.
అది ఇంకొకటి, మేము ప్రైవేట్ మాస్టర్ సార్ మేము. అయితే మాకు సమ్మర్ శాలరీస్ లేవు సార్. అంటే వాళ్ళు స్కూల్ వాళ్ళు మాత్రం వన్ ఇయర్ మాత్రం ఫీజు కట్టించుకుంటారు సార్. మరి మాకైతే సమ్మర్ శాలరీస్ ఇవ్వరు సార్, ప్రైవేట్ స్కూల్ సార్.
ప్రైవేట్ స్కూల్లో అంటే ఒక నెలదే, ఒక నెల వస్తున్నారు, రెండు నెలల
అదే వన్ మంత్ ఇవ్వరు సార్, మే నెల మాత్రం ఇవ్వరు సార్. సురేష్ అంటే ప్రైవేట్ స్కూల్ అందరూ అంతే సార్.
అందరూ అంతే. అదేలే అమ్మ, ఆ యూనియన్ అడుగుదాం, ప్రైవేట్ స్కూల్ యూనియన్ ఉంది కదా, అవును కలిసారు.
ఒకసారి మిమ్మల్ని కలిసి సార్, అందరూ మా మాస్టర్
నేను చెప్పాను అది మామూలు ఇలా వాళ్ళ యూనియన్లో చెప్పాను. అంటే ఇదివరకు అంటే కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా స్కూల్ వాళ్ళకి ఇది పేమెంట్ ఫీజులు కట్టక సరిగ్గా రన్ అవ్వక గవర్నమెంట్ పెట్టే ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు శుభ్రంగా తల్లికి వందనం ఎంతమంది కాదు ఎంతమందికి వస్తున్నాయి కాబట్టి ప్రైవేట్ స్కూల్ కూడా బాగానే నిలబడతాయి.
రన్.
మనం అడుగుదాం, ఈ సంవత్సరం ప్రపోజల్ పెడదాం. వచ్చా ఆధార్ కార్డు మార్చుకోలేదు ఇక్కడికే వచ్చేసింది.
గత ప్రభుత్వం ఇవ్వలేదు మాకు. ఆధార్ కార్డు వచ్చేయండి వచ్చేయండి Voter I D card, Aadhaar card, అన్నీ వచ్చేసినాయండి.
ఇప్పుడు రెండు నెలల్లో ఓపెన్ అవుద్ది, పెట్టుకోండి మీరు కొత్త పెన్షన్ పెట్టుకోండి. ఓకే, రేషన్ కార్డు పెట్టారు ఇప్పుడు కొత్త దానికి ఉందా? ఇక్కడే ఉందా? ఇక్కడే ఉందా? సరే, ఓకే.
అవునా కాదండి, హార్ట్ ఆపరేషన్
పోయిందన్న? కన్ను పోయింది,
ఓపెన్ సర్జరీ, కన్ను కనపట్లేదు. ఎల్వి ప్రసాద్ హైదరాబాద్ లో చూపించారు,
మూడు సార్లు చూపించాను.
హార్ట్ ఆపరేషన్ కూడా జరిగింది.
ఈసారి లైట్ లేదండి, లైట్ పని చేయట్లేదు.
ఎంత నీ వయసు?
నా వయసు యాభై మూడు సంవత్సరాలు.
అంతే. షుగర్ ఉందా?
షుగర్ ఉంది, ఇప్పుడు నార్మల్ అండి.
బైపాస్ పడిందా?
బైపాస్ పడింది. బైపాస్ పడిన తర్వాత పదిహేను రోజులు కన్ను కనపడదు.
సరే, నువ్వు ధైర్యంగా ఉంటే ఏమి నువ్వు ముందు నీది అయిపోయిందా? ఇంజనీరింగ్ అయిపోయిందా? మరి
ఏదో చేయాలన్న మనం.
తిరిగి నా దగ్గరికి కూడా వచ్చారమ్మా. అంటే నేనేది ఆడ అంతంత మాత్రం. నేను ఇప్పుడు దెబ్బలాడాం నాగరా, వాడు ఇచ్చే వాడు ఆ రోజు గడవనోడు. ఆడి దగ్గర ఏదైనా ఉంటే మనం కూడా వసూలు చేసి చేసి ఇప్పించేవాళ్ళమే మామూలుగా. కానీ ఆడి పరిస్థితి ఏం లేదన్నప్పుడు ఇంకా మరి ఇంకా నేను డిమాండ్ చేస్తామని వదిలేసాను. అలా చేస్తాను, ఏదో ఒకటి చేస్తాను. చెప్పాను మనవాడికి ఏదో జాబ్ వేయిస్తానులే మీరు.
చిన్నప్పుడు ఏ ఇంట్లో ఉన్నాము, ఇప్పటికి మేము అదే ఇంట్లో ఉన్నాం సార్. మేము ఏమి సంపాదించుకున్నది లేదు. మా ప్రతి విషయం కూడా నాగరాజు గారికి తెలుసు సార్. మరి ఆయన ఎలాగో ఇంకెలాగో బయటకు వెళ్ళి కష్టపడేది లేదు. మీరే మాకు ఏదైనా పెద్ద మా నాన్న తర్వాత అన్నయ్యలండి మా పెద్ద.
అలాగే నేను నేను
అన్ని నాగరాజు గారికి తెలుసండి మా విషయం, కుటుంబ విషయంలో.
ఇద్దరు చచ్చిపోయారు మళ్ళీ అన్నదమ్ములు ఇద్దరు ఇద్దరు ఇదయ్యారు ఈ మధ్య కాలంలో.
అదే
నాన్నగారు తర్వాత మొత్తం ముగ్గురు ఇదయ్యారు. ఈడొకడు ఈడొకటి ఇలా దెబ్బేసింది ఆరోగ్యం.
పెన్షన్ రాయించి పెడతా, ఓపెన్ అయినప్పుడు చేస్తాను. ఇప్పుడు ఎలా కన్ను కనిపించట్లేదు కాబట్టి సాధారణ రాయించేసి మామూలు నేను చేసి పెడతాను, నేను చేసి పెడతాను, డెఫినెట్ చేసి పెడతాను.
తర్వాత ఆంటీ గారికి పెన్షన్ రాయాలండి.
కొత్త పెన్షన్ పెడతాం రెండు నెలల్లో. ఏంటి ఇంటి మీద కంటే ఇంటి మీద నుంచి వెళ్ళినా ఏంటి? అవును, దీని మీద నుంచా? ఏ ఒక ఇల్లా అన్ని ఇల్లా?
చూపిస్తానండి చూపిస్తానండి. ఏ గారు వచ్చారు చూపించి దాన్ని.
ఎక్కడ ఎక్కడ ఈ వైర్లు? అట ఏమ్మా ఏ మీ
ఎవరు వచ్చినా మాకెళ్ళ స్థలం అంటే ఎవరండి? ఎవరు వచ్చినా ఈ ఇరుకులో నలుగురు అండి, ఈ ఇరుకులో ఈ సందులోనే స్థలంలోనే మాకు ఇల్లేదండి. ఇళ్ళ స్థలం మాకు వచ్చిందే తీపిచ్చేసారు. అసలు గవర్నమెంట్ మాకేమి రాలేదండి. నాకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
ఏం చేస్తారు?
చదువుతున్నారు.
ఇంకా తల్లికి వందనం పడిందా? ఏ ఎందుకు పడలా? పెద్ద పిల్ల. రేషన్ వస్తుందా?
నాకు పంపుకోలేదండి.
ఏ పంపు ఉందిగా?
ఇది మా అత్తగారి.
మీ అత్తగారిది ఎవరికి వచ్చింది?
నలుగురు
ఉన్నారు. అవును, నలుగురు అంటే అత్తగారు నలుగురికి రాసింది, ఒకటి నాలుగు చేసింది. ఇప్పుడు మీకు నలుగురికి అవ్వాలి.
సరే
మరి ఆవిడ తప్పు చేసింది, ఆవిడ తప్పు చేసింది కాదమ్మా, నాలుగు పంపులు వేసి ఇప్పుడు నలుగురు వాడుకుంటున్నారా? సరిపోవట్లేదా నీళ్లు? సరే అంటే చూద్దాం, మీకు చూద్దాం. మీరు స్థలం లేని వాళ్ళు ఎవరైనా పెట్టుకోండి, యాప్ ఓపెన్ అవుద్ది. మీకు అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి సపరేట్గా, మీరు పెట్టుకోండి. మీకు పెట్టుకుంటే మీకు స్థలం వస్తుంది. మీ అత్తగారిది ఎవరో ఒకరు తీసుకోవచ్చు, మిగతా వాళ్ళందరూ ఇచ్చేసుకోవచ్చు. అది అందరికీ ఇల్లు వస్తాయి కాబట్టి ఏదన్నా అత్తగారు పేరు నిలబెట్టారు, నలుగురు కూడా సమానంగా పంచుకొని మీ అందరూ. ఏం అసలు అవుతున్నాయి, యాంగ్లర్ వేస్తే సరిపోద్దిలే, బెండ్ యాంగ్లర్ వేస్తే సరిపోద్ది. అదొకటే కదా, దానికి ఏమైనా ఒక యాంగ్లర్ వేస్తే సరిపోద్దమ్మో కదా కొద్దిగా. ఇది కొంచెం ఇటు కట్టేయచ్చలే, ఏమో చేతికి ఏం అందట్లేదు కదా, ఏం చేతికి అందవు. ఆ పోలుకి కొంచెం కొంచెం వేసి కొద్దిగా ఆ ఇంటి వరకు సరి. ఈ కొమ్మలు కొట్టేయండి కొంచెం.
కొట్టించాను రాము గారు, లైన్మెన్ గారు
కొట్టించాను కొంచెం కటింగ్ కూడా చేసేయండి.
ముందు కొమ్మలు కొట్టించి రేపు
చేయరు మరి బాగా శుభ్రం చేయాలి. మరి మీకు తెలిసిందా, మీకు కూడా ఇది ఉండాలి అందరం. ఏదైనా ఇబ్బంది ఉందంటే మేము సరి చేస్తాం. మరి మరి
రావట్లేదండి, నా కొడుకు చచ్చిపోయాడు.
పెడదాం, కొత్తది పెడదాం, కొత్తది పెడదాం. వాళ్ళు అంతా వాళ్ళు కనీసం పెట్టలేదు, పెట్టిన వాళ్ళకి భర్త చనిపోయిన వాళ్ళకి ఇవ్వటం అనేది పెట్టలేదు. ఇప్పుడు రెండు నెలలు అయ్యేసరికి కొత్త పెన్షన్లు ఓపెన్ అయితే దాంట్లో పెడదాం, దాంట్లో పెడదాం. తల్లికి వందనం పడిందా పిల్లలకి? పడింది. ఏ ఎందుకు పడలా? కారణం ఏం చెప్పారు? ఏంటి సార్ మీ ఆధార్ చూపించండి మరి.
శానిటరీ వర్కర్లు ఎవరైనా ఉన్నారా? శానిటరీ వర్క్ చేసేవాళ్ళు మున్సిపాలిటీలో పనిచేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అది మా ఆయన, వాళ్ళ నాన్నగారు వేరు, మా ఆయన గారు
వీళ్ళకి ఎందుకు ఎందుకు
నా పెద్ద కొడుకండి చచ్చిపోయింది.
అవును, మీరు చూపించండి, ఎందుకు పడలేదో చూపిస్తారు, చెప్తారు. మరి మీరు ఇంట్లో కూర్చుంటే ఎలా తెలుస్తుంది? మీరు చెప్పాలి కదా రావలేదు. మీరు ఆధార్ సీడింగ్ చేయించుకోవాలి. చూ చూసి చూపించుకోండి, వచ్చే ఉపయోగించుకోండి శుభ్రంగా. ఎక్కడ ఏ స్కూలు? సిద్ధార్థ. రాలేదు ఏంటి పడుతున్నాయా? ఏ ఎందుకు కారణం?
నాన్నగారు ఉద్యోగంలో ఉన్నారా? చూపి
అందరూ ఒకటే కార్డులో ఉన్నారా?
నేను
మీ మీ నాన్నగారు ఎందులో ఉన్నారు? మీ కార్డులో ఉన్నారా?
కార్డులో నేను
వాళ్ళ కార్డులో నువ్వు ఉన్నావు కాబట్టి
మారట్లేదండి, ఎక్కడికి వెళ్ళినా మారట్లేదు.
మారద్దులే, అంటే అది దాంట్లో నుంచి డిలీషన్ ఆప్షన్ లేదు, అది పెడతారు పెడతారు అది పెట్టిన తర్వాత మారు. మీదేంటి, మీ కారణం ఏంటి?
తీసుకెళ్ళి చూపిస్తున్నారు రెండు సార్లు.
ఏం డ్యూటీ దాంట్లో మరి అదే మరి ఉందా? అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇంకా లేదు. అదే అందుకే నేను వచ్చాను, నేను వచ్చే రెండు రోజులు నేను చేస్తారని ఉద్దేశం. ఇవాళ శుభ్రం చేశారు చూసారా, అందుకని అందుకని అది అలాగే అనుకుంటే రోజు రోడ్ల మీద మనం రోజు తిరుగుతుంటే ఇలాగని చేస్తారని ఉద్దేశంతో అన్నాను.
వెంకట తిరుగుతున్నాడండి నాయకుడు చేపిస్తున్నాడు.
చేస్తారులేమో వచ్చే సంవత్సరానికి ఆ ఇబ్బందులు ఏమి లేకుండా చేస్తారు చేస్తారు.
అది ఆప్షన్ రాగానే చేపిస్తానని చెప్పాను కదమ్మా మీకు.
మీకు శానిటేషన్ కొద్ది సిబ్బంది తగ్గారు, ఆ సిబ్బందిని కొరత తీరద్దు, తీరంతో అందరూ చేస్తారు.
అది రెండు సార్లు వచ్చి మీకు చెప్పాను కదమ్మా.
అందరు రేషన్ తీసుకుంటున్నావా?
అటువైపు అటు
తీసుకోండి.
ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? బాగుందా? ఇంకేంటి? ఇల్లు ఉందా నీకు?
లేదయ్యా,
మరి మీ అబ్బాయికి ఉందా?
ఉంది.
వినిపించదా?
నాకు చెవి వినపడతాయా?
మిషన్ పెడితే వినిపిద్దా? అరే చూడు రాసుకో,
పేరును అవి చెప్పండి
చెప్పండి ఎవరా
కత్తి
ఫోన్ భయ్యా, ఫోన్ నెంబర్ అవి చెప్పండి.
చెప్పు,
ఆధార్ కార్డు
పెట్టుకో. ఆధార్ కార్డు అది ఇస్తే మిషన్ పెడితే వినిపిస్తుంది అంటే మిషన్ ఇప్పిస్తాను. మీకు ఇల్లు లేదా? ఇంటికి పెట్టుకోండి. మరి మరి పడుకున్నావు ఇంట్లో, మరి చెప్పాలి కదా. సమస్య వచ్చినప్పుడు చెప్తే మీకు ఆప్షన్లు ఏమున్నాయో చెప్తాం. ఒక వారం రోజుల్లోకి తెరుస్తారు, ఆప్షన్ పెట్టుకో. లేదంటే అక్టోబర్లో రా, ఒక సెంట్ వస్తుంది, ఇక్కడ పెట్టుకుంటే రెండు సెంట్లు వస్తుంది.
ఫోన్ నెంబర్
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు? ఎంత వస్తుంది? పదివేలు. ఎంతమంది పిల్లలు? తల్లికి వందనం పడిందా? వచ్చిందా?
ఫోన్ నెంబర్.
ఏమ్మా
మా పిల్లలకి అమ్మకు వంద తల్లికి వందనం డబ్బులు
పడలేదు. కారణం
తెలీదండి. నాకు పెన్షన్ వస్తుంది, మా ఆయన గారు లేరు.
పెన్షన్ దాని పెన్షన్కి దానికి సంబంధం లేదు.
పెన్షన్కి సంబంధం
పెన్షన్ వస్తున్నప్పుడు మిగతా పడాలి కదా.
మా సచివాలయంలో గ్రీవెన్స్ ఏంటనేది చేశారా? వెళ్ళారా సాయినాథ్ గారు?
పెట్టామండి, మళ్ళీ వస్తాయి అన్నారు.
ఓ ఇదే ఇప్పుడు పెట్ట
మీకు ఎందుకు రావట్లేదో తెలుసుకోవాలి కదమ్మా నువ్వు.
సార్ పేరు చెప్పమ్మా.
మీరేది
పిల్లలకి చైల్డ్ ఐడి అడిగారండి, ఇచ్చాము. పెడితే వస్తాయని చెప్పారండి,
గ్రీవెన్స్ లో పెట్టాం నాగరాజు గారు,
ఎందుకని
ఇచ్చాను.
గ్రీవెన్స్ లో పెట్టాం.
పెట్టారు?
ఫస్ట్ లిస్ట్ లో పేరు ఉంది కానీ అమౌంట్ అమౌంట్ యాక్టివేషన్ అవ్వలేదు.
ఇదేంటి ఏంటి
గ్రీవెన్స్ లో పెట్టామండి,
ఇప్పుడే పెట్టారు. సరే, మీది రాంగ్ వచ్చారు, సరి చేశారంట, వస్తుంది.
నాకు ఇల్లు లేదండి, నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ.
పెట్టుకోండి పెట్టుకోండి. మీరు ఇప్పుడు ఒక వారం రోజుల్లో పది రోజుల్లోపు అవుతుంది, మీకు చెప్తారు, మీరు పెట్టుకోండి, దాంట్లో పెట్టుకోండి. రెండు నెలలు మార్చిలోపు అన్నీ ఇది. ఇప్పుడు ఒకళ్ళు వెయ్యి మందిలో ఒకళ్ళు పడకపోవచ్చు, మిగతా తొమ్మిది వందల తొమ్మిది మందికి న్యాయం జరిగింది కదా. నీకు ఎందుకు అన్యాయం జరిగింది అనే దాని మీద నువ్వు రెక్టిఫై చేసుకోవాలి.
వాటికి తిరిగామండి, తిరగకుండా ఏమి లేము, వాటికి తిరిగాము.
అదే
గ్రీవెన్స్ లో పెట్టామండి.
అంత మూడు వందల యూనిట్లు కాలుతాక నాకు ఏమున్నాయి? మేము పొద్దున పనులకి వెళ్తాం, సాయంత్రం వస్తాం, సాయంత్రం పడుకుంటాం, ఫ్యాన్ వేసుకుంటాం.
నువ్వు నీకు ఉన్నాయని కాదు, నువ్వు నేను చెప్పేది నువ్వు వెరిఫై చేయించుకోవాలిగా.
అది చేపించామండి, అయ్యండి, అన్నీ అయిపోయింది.
అయింది పెట్టావు కదా, నెక్స్ట్ వస్తుంది నీకు. అంతేగాని ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు వచ్చింది అది నేను అంతేగాని ఇదిగో
ఏమో వెళ్ళరామ్మా మేరీ.
నాకు పెన్షన్ లేదు, భర్త
మా నువ్వు నువ్వు అమ్మాయి పాప నువ్వేం చదువుకున్నావు? సెకండ్ ఏమవుతుంది ఆవిడ?
సెకండ్ ఇయర్.
మీ అమ్మగారు ఇదివరకు ప్రశ్నించే ఒప్పుకోలేదు, చంద్రబాబు నాయుడు అది ఇచ్చారు, అది తెలుసుకోమని.
సెకండ్ ఇంటర్.
మీరు ఇదివరకు ఇలా మాట్లాడితే మీకు ఉన్నాయని కట్టు కరెంట్ కట్ చేసేవాడు. ఇవాళ అవన్నీ ఏం లేదు, మీకు ప్రశ్నించే హక్కు ఇచ్చాడు, అది చాలు ప్రభుత్వం ఇచ్చినందుకు. చెప్పు నువ్వు.
Sir by the by
I love you. Okay okay, మీకు వస్తుందండి. పెట్టుకోండి, కొత్త రేషన్ కార్డు పెట్టుకోండి. ఇప్పుడు న్యాయం అందరికీ జరుగుద్ది. ఏదన్నా ఒకటి అది స్టెప్ వైజ్గా జరుగుతాయి. ఎవరికైనా ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని సరి చేసుకోవాల్సిన బాధ్యత మీరు వచ్చినప్పుడు చెప్తే మీకు ఏదో గైడెన్స్ ఇస్తారు. పెట్ట రెండు నెలల్లో పెన్షన్ ఓపెన్ అవుద్ది. మీరు కొత్త పెన్షన్ పెట్టుకోండి. ఇల్లు ఎవరైనా లేకపోతే పది రోజుల్లో ఓపెన్ అవుద్ది, ఇంటికి పెట్టుకోండి. ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండరు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇల్లు కట్టాలి. మేము ఆల్రెడీ మూడు వేలు కట్టాం, పద్దెనిమిది వేలు ఇల్లు కట్టాలి, పద్దెనిమిది వేలుకి ఇల్లు చెప్తాం. రోడ్లు డ్రైన్లు వచ్చే సంవత్సరం వచ్చేసరికి మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేనా? అది మీ నీకు అర్థమైంది. ఇటు నుంచి దారా, ఇటు నుంచి వెళ్తామేనా? మరి ఈ దారి బాగానే ఉందా? కాదు, ఇప్పుడు వాళ్ళు అడిగే దారి ఇటు నుంచేనా? పిల్లల కదా గుచ్చుకుంటా. మరి కాబట్టి ఇప్పుడు ఈ శ్రద్ధతో వచ్చింది. ఏది ఇదా? ఏది నడవదు? ఇప్పుడు ఇంతే ఈ ముక్క వరకే. వదిలేశారు అది. దానికి దానికి ఎటు దారి? ఇది కట్టేసి వదిలేశారా? లేదు ఇప్పుడు.
యూనియన్ ఏలూరు ప్రెసిడెంట్
సంపాదించే సంపాదించే కోటాలో ఉన్నాడా? బాగా చదువుతారు పిల్ల, బాగా చదువు. ఏంటి ఏం చదువుతున్నారు మీరు? నువ్వు? ఓకే, బాగా చదవండి. మీరు తగ్గించుకోవటే, లేకపోతే ఇంకొకళ్ళ పేరు మీదకి మార్పు మీటర్. ఇప్పుడు ఈ సంవత్సరం సరి చేయించుకుంటే వచ్చే సంవత్సరం అయినా పడుతుంది. చేసుకోండి. మరి అది మూడు అంటే నేననేది మీది వచ్చేసరికి గ్రీవెన్స్ చేసినా ఎక్కువే వచ్చిందండి. మరి అందుకని నేను అనేది ఏంటంటే అది నెక్స్ట్ టైం ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏదో ఒకటి మార్పించాను. ఇంకొకళ్ళ పేరు మీద పెట్టుకోవచ్చు, కరెంట్ బిల్ ఎవరి పేరు మీద అంటే.
ఇప్పుడు ఆయన ఒక్కడికే ఇస్తున్నాడండి. మరి సరిపోవాలంటే ఏం సరిపోతుంది? అది ఒక ఇడ్లీ కేజీ రవ్వ వేసుకుని అలా బతుకుతున్నాం, పిల్లలు చూస్తలేదు. మరి నాకు కూడా ఒక ఆగిపోయి పింఛన్ ఏమన్నా వస్తుందేమో. మీకు ఒకప్పుడు చెప్పాను మీ వాళ్ళకి, మీ వాళ్ళకి అమ్మ మనం రాని చూద్దామని అన్నారండి. మీరు కూడా ఏమో దయచేసి డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇవ్వచ్చండి, మీరు ఇంకా చిన్న వాళ్ళకి ఇవ్వకూడదు. మరి మాకు ఎవరు చూస్తారు? పిల్లలు చూస్తున్నారు ఈ రోజుల్లో, చూస్తలేదు కదండి. అందుకని మేము
నీ ప్రపోజల్ పెడతా, డెబ్బై ఏళ్ళు దాటితే ఇద్దరికి ఇవ్వాలనే ప్రపోజల్ పెడతా. పేరు నెంబర్ రాసుకో. అన్నీ బాగానే ఉన్నాయా? చేసి పెడతా.
చెత్త మరి చండాలు కుక్కలాగా వచ్చేసి ఇంటి ముందు వదిలేసి ఏం ప్రాబ్లం లేదు, అంతా పరిపాలన బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అంతా మాకు ఓకే.
ఓకే.
చాలా బాగుంది.
పరిపాలన కుక్కలు డామినేట్ చేస్తున్నాయండి.
కుక్కలేనండి, నిజమేనండి సార్. కుక్కలే తీసుకొచ్చి కుక్కలు కుక్కలు తీసుకొచ్చి సంచులతో పెడతాను ఇంటి ముందు వేసేసరికి.
బాబుకి పాపకి అమ్మఒడి పడింది, బాబుకి పడలేదు.
కారణం
కారణం అండి, బాబుకి అసలు ముందు సచివాలయంలోకి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుందామంటేనండి అసలు పట్టించుకోవట్లేదండి సచివాలయం. ఇరవై ఐదు రోజుల నుంచి మినిమం పదిహేను రోజులు సచివాలయం మేడం గారు లేరు, వేరే ట్రాన్స్ఫర్ అయిపోయారు, ఇప్పుడు మా వల్ల కాదు, ఇప్పుడు ఏం చేయమంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అంటే ట్రాన్స్ఫర్
తాపీ కాలనీ తాపీ కాలనీ సచివాలయం అసలు మేడం గారు లేరు.
సచివాలయం ఎక్కడ?
గ్రీవెన్స్ రేట్ చేయలేదు అసలు.
గ్రీవెన్స్ రేస్ చేసామండి, చేసినా కూడాను బాబుది ఏదో ప్రాబ్లం అంటే స్కూల్లోకి
ఇది గ్రీవెన్స్ రేట్ చేశారు. ఇది
కాదండి, మన సచివాలయం కాదు. తాపీ మిస్త్రి
ఒకసారి వెరిఫై చేసి గ్రీవెన్స్ లో రేట్ చేసిందో ఏ పొజిషన్ లో ఉందనేది ఒకసారి చూడండి. ఇరవై తొమ్మిది ఇగో
ముందు వెళ్ళినా కూడానండి మేడం గారు లేరు.
కాదులేమ్మా, ట్రాన్స్ఫర్లు అయిన దాంట్లో వాళ్ళు కూడా కొన్నాళ్ళు స్టాఫ్ లేరు కొంతమంది, మనం వాళ్ళని నిందించడం కాదు, అటు ఇటు వాళ్ళు ఉద్యోగ దీంట్లో చూసుకున్నారు, అసలు వాళ్ళు ఏలూరులో ఉన్న ఇస్తారా లేదా అనే దాని మీద ఇచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ అంతా సెటిల్ అయింది యాక్చువల్గా. కమలుద్దీన్ ఈ రాసుకుని సచివాలయం పేరు రాసుకో, ఆధార్ కార్డు తీసుకో, వీళ్ళకి రెండో వాళ్ళకి పడలేదు, అతను ఆధార్ పిల్లోడి ఆధార్ కార్డు తీసుకో, మీకు చెప్తారు ఫోన్ నెంబర్ చెప్తారు మీకు మళ్ళీ. ఇట్రండి పక్కకు రండి.
కడియాల పూర్ణయ్య గారు ప్రెసిడెంట్ అన్న దీనికి మనకి ఈ రెండు బూతులకి ఈయన కడియాల నాగభూషణం గారు, ఆనంద్ చూడు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర పంచుకున్నారు అందరూ.
ఏమ్మా ఏంటి మీకు రేషన్ వస్తుందా? వస్తుందా? మీరు చదువుకుంటున్నారా? ఇంటర్ సెకండ్ ఇయర్ మీకు ఇది పడుతుంది. గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
అన్నగారు ఉన్నప్పుడు పెన్షన్ రాపిచ్చాడు, పెన్షన్ వస్తుంది,
పెన్షన్ కూడా వస్తుంది. ఓకే, అంత హ్యాపీగా. అదే ఓకే అమ్మా.
అరే అదిగా చూసారా, సార్ చెప్పేశారు పేరు, నేను కాదు. అది అది ముగ్గురు పడిందా?
ఇంటి పేరు సహా చెప్పారు.
అది ఓకేనా?
మీరన్నా చాలా అభిమానం అండి.
ఇప్పుడు నేను చదివిని కూడా చెప్తున్నాను, చెప్తున్నా.
చెప్పారు అక్కడ కోడలు చెప్పారమ్మా వస్తుంది.
ఇప్పుడు నేను రాత్రి తొమ్మిదింటి దాకా తిరుగుతా, పదకొండింటి దాకా మీరు అన్ని పెట్టిన చూస్తుంటా నేను. అందరికి తెలియాలి కదా, మీ అందరూ ఏం పెట్టుకుంటున్నారో నేను తెలియాలి కదా.
నేను పెట్టి ప్రతిదానికి
మీ దగ్గర నుంచి వచ్చిందండి.
మొన్న సుబ్బమ్మదేవి స్కూల్కి వెళ్ళింది కూడా ఈయనే పెట్టారండి.
అంత తిరగాలి కదా. ఇప్పుడు నేను కూడా తిరిగేది, నేను రోజు అందుబాటులో ఉంటున్నా. నేను తిరగకపోయినా నన్ను ఏమి కామెంట్ చేయరు మా వాళ్ళు తిరిగేసి మీ ఇంటింటికి వస్తే. కానీ నేను రావటం వల్ల ముగ్గు కొడతారు, సున్నం కొడతారు, కాలువలు తెస్తారు, నాకు తెలుస్తాయి. మీరు ఈ రోజు క్లీన్ అయిందని అంటే పది రోజుల పాటు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ ఉంటాయని ఉద్దేశంతో నేను వస్తాను.
ఉయ్యాల ఇరిగేషన్ అండి, అది ఇరిగేషన్ ఫారం పోకండి అన్నగారు. దానికి అది వచ్చి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నారండి. ఆక్రమించుకొని వేసుకొని అన్నగారు ఉన్నప్పుడు కరెంటు కొంచెం రోడ్డు అది ఉంటే అన్ని వేసి చేయించారు. వాటర్ కూడా ఇచ్చారండి అన్నగారు. ఆ చివరి బోరు కూడా కొట్టించారండి.
ఆధార్ కార్డులు ఇమ్మన్నారు, ప్రాసెస్ కలెక్టర్ గారు దృష్టిలోకి వెళ్తుంది.
ఇమ్మన్నారు. ఎంఆర్ఓ గారి దృష్టిలోకి వెళ్తుంది. అప్పుడు మీరు ప్రాసెస్ లో ఉంది అన్నగారు.
అవును, మీరు అన్ని ఇచ్చారా?
అన్ని ఇచ్చాము, విఆర్ఓ మేడం గారికి ఇంకా మిగతా మొత్తం వాళ్ళ ఆధార్ కార్డులు అన్ని అప్పు అప్పచెప్పాలండి.
అన్ని మొత్తం తీసుకుని ఇచ్చారా? మరి అప్పు చెప్పండి, మీరు అప్పు చెప్పి మీరు ప్రాసెస్ చేయండి, మిగతా పని నేను చేసి పెడతాను.
ఓకే.
అలాగే అమ్మా. అన్నిట్లే ఊర్లో ఉన్న అన్ని చేసేస్తాం వచ్చే సంవత్సరానికి. ఈ సంవత్సరానికి మటుకు మెయిన్ రోడ్లు మీరు ఎక్కడికైనా వెళ్ళి ఇబ్బంది లేదు. అంటే ఇప్పుడు యాభై కుటుంబాలు ఇబ్బంది పడరు, కొన్ని వేల కుటుంబాలు ఇబ్బంది పడుకోకుండా అన్ని పెద్ద అన్నీ చేసాం. ఈ చిన్న చిన్నవన్నీ వచ్చే సంవత్సరం వచ్చే వర్షాకాలానికి ఉంది. నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా తక్కువ వర్షాలు పడాలి, అంటే మళ్ళీ రైతులకి ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా మనకి వర్షాలు కురిస్తే బయటపడిపోతాం ఈ సంవత్సరం. అది సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఇరవై ఏడో డివిజన్ తిరగడం జరుగుతుంది. మరి ఒక ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా, అంటే ఇదివరకు ఎప్పుడు కూడా ఈ విధంగా నాయకులు వచ్చేవారు కాదన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యను కూడా ఈ ఆనందంలో చెప్పలేక అంతా కూడా బాగుందని చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా లోగడ పాదయాత్ర అప్పుడు అన్ని ఇళ్ళు తిరిగినప్పుడు ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో అనేది మేమందరం కూడా గమనించడం జరిగింది. ఆ సమస్యను పరిష్కరిస్తామనే ఒక నమ్మకంతో ఏదైతే డ్రైన్లు రోడ్లు అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు. మేము కూడా రోజు మాట్లాడేది వాళ్ళు కూడా చూస్తున్నారు. మొట్టమొదటి సంవత్సరమే మనం అన్ని కోరికలు కూడా తీర్చమంటాం భావ్యం కాదన్న ఉద్దేశంతో ప్రజలు చాలా అవగాహనతో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా ఎక్కడైనా సరే చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే దాన్ని కూడా మేము చెప్పమనే చెప్తున్నాం. ఎందుకనంటే మా నోటీసులోకి ప్రతి విషయం తెలిస్తేనే మేము కూడా వాళ్ళకు కూడా ఏదో రకంగా ప్రభుత్వంతో చర్చించి వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతున్నారు అనేది మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్కి సంబంధించి కొంత ఏదో వయసు తగ్గింపు జరిగితే వాళ్ళకి ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో వాళ్ళు కూడా అడగటం జరుగుతుంది. దీని అన్నింటి మీద కూడా తుది నిర్ణయం మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఎందుకంటే రేపు అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత ఏదైతే అన్ని సూపర్ సిక్స్ హామీల్లో ఆఖరిది ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉందో మరి ఆగస్టు పదిహేను తర్వాత మనకు ఏదైతే స్వతంత్రం వచ్చే నాటికి సూపర్ సిక్స్ అమలు అనేది పూర్తిగా అవ్వాలనే ఉద్దేశంతో ఆగస్టు పదిహేను పెడతాం జరిగింది. అది అయిపోయిన తర్వాత ఏదైతే సంక్షేమం పట్ల మరి ఒక పథకం ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము కూడా చాలా అడిగాం. కొన్ని ఏదైతే రిలాక్సేషన్స్ కొన్ని అడిగాం కొన్ని విషయాల్లో, ఎందుకనంటే మంచం మీదే ఉండి పుట్టుకతో ఉన్న వాళ్ళకి విషయంలో కానీ, అలాగే ఏదైతే మధ్యలో వచ్చిన తర్వాత కూడా పూర్తిగా ఉన్న వాళ్ళకి కానీ పెన్షన్ల విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు ఏదైతే జరుగుతున్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మేము ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. ఇవన్నీ కూడా మేము తొలి అడుగు కార్యక్రమం పెడతాం వల్లే ఈ సమస్యలు గ్రౌండ్ లెవెల్లో మాకు ఉన్నాయనేది తెలిసింది. చిన్న చిన్నవన్నీ కూడా రెక్టిఫై చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ప్రజలందరూ కూడా బాగుండాలి, ఐదు కోట్ల ఆంధ్రులు ఏ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఆయన ఆలోచన కాబట్టి, ఎందుకంటే ఓ పక్కన అభివృద్ధి కానీ, రెండో పక్కన సంక్షేమం కానీ, ప్రజలు అన్ని రకాల ప్ర ప్రజలు కూడా అన్ని వర్గాల వారు కూడా బాగుండాలి అని అంటే మరి ఒక్కొక్కటిగా తీసుకునేటప్పుడు కొన్ని కొన్ని ఆలస్యం అవుతుంటాయి. ఏదైనప్పటికీ కూడా ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పరుగులు పెట్టాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి అభిలాష, ఆశ. డెఫినెట్గా ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారి పల్లె పరిపాలన తొలి అడుగు తొలి సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా ఉండేది చేసినందుకు మేము అందరం కూడా హ్యాపీగా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.